తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
క్షణికావేశం, అక్రమ సంబంధాల నేపథ్యంలో భర్తలు చంపుతున్న భార్యల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. తాజాగా అలాంటి ఘటన హైదరాబాద్ కూకట్పల్లిలో చోటు చేసుకుంది. కవిత అనే మహిళ తన భర్త సాయిలకు కరెంట్ షాక్ ఇచ్చి చంపి పూడ్చిపెట్టిన ఘటన స్థానికంగా కలకలం రేపుతోంది. హైదరాబాద్ కేపీహెచ్పీలో సాయిలు, కవిత భార్యాభర్తలు నివాసముంటున్నారు. కాగా మిత్రా హిల్స్ లో సాయిలు వాచ్మెన్ గా పనిచేస్తున్నాడు. ఇదిలా ఉంటే సాయిలకు HIV positive గా నిర్ధారణ కావడంతో అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అయితే ఈ కారణంగా కవిత, సాయిలు వేర్వేరుగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే భర్త సాయిలును ఎలాగైనా వదిలించుకోవాలని భార్య కవిత ప్లాన్ వేసుకుంది. ఈ ప్లాన్ కు కవిత చెల్లెలు భర్తను సాయం కోరగా వారు సహకరించేందుకు ముందుకొచ్చారు. ఇదిలా ఉంటే అనారోగ్యంతో ఉన్న సాయిలు భార్య వేరే వాళ్లతో వివాహేతర సంబంధం పెట్టుకున్నట్లు అనుమానించేవాడంట. ఏ క్రమంలోనే చెల్లెలు భర్తతో కలిసి సాయిలుకు కరెంట్ షాక్ ఇచ్చి చంపేసింది. అనంతరం భర్త శవాన్ని పూడ్చిపెట్టింది. ఆ తర్వాత సాయిలు కనిపించడం లేదంటూ పాతలింగయ్యపల్లి సర్పంచ్ కు కవిత ఫోన్ చేసి చెప్పింది. దీంతో అనుమానం వచ్చిన సర్పంచ్ నిలదీయటంతో హత్య చేసినట్లు కవిత ఒప్పుకుంది. దీంతో సర్పంచ్ కూకట్పల్లి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. కాగా పూడ్చిన శవాన్ని తవ్వి తీసిన పోలీసులు ఆసుపత్రికి తరలించారు. కవితతో పాటు కవిత చెల్లెలు భర్తను అదుపులోకి తీసుకుని పోలీసులు విచారిస్తున్నారు.
వీళ్ళు 3 ఏళ్ళు, ఈ పిల్ల 3, 4, 5 ఏళ్ళు ఉన్నది. వీళ్ళ తమ్ముడు 3 ఏళ్ళ నుంచి పంచాయతీ. అది ఒక్క రోజు కూడా సంసారం చేయలే. రోజు వీళ్ళు అయ్యుండి ఒక బోకరు దీన్ని పట్టుకొని వ్యభిచారానికి ఇడిచిపెట్టిన మొత్తం దాన్ని ఆ దంద చేస్తుండే వీడు. అయితే ఎన్నో ఒక 50 పంచాయతీలు చేసిన, కోర్టుకు పోయినా వీళ్ళ గురించి కోర్టుకు వెళ్ళి పోయినా కానీ వాడిని నమ్మలేము. దీన్ని వ్యవహారం చూసి దానికి నమ్మలేము మేము. నమ్మక ఇక నడవని నడవని అనుకోవడం మెల్లంగా మెల్లంగా సురుసురు అయింది. భార్య భర్తలు కదా నడుస్తుండొచ్చు, లోకంలో ఉన్నట్టు నడుస్తుండొచ్చు అని నమ్మినాం. నా దగ్గర జీతం ఉండే, నా దగ్గరికి వెళ్ళిపోయి ఇగో మీ మల్లయ్య దగ్గర ఉన్నాడు, వాడు ఊళ్ళో అడుకొని తినుడు బతుకుడే ఉండేవు, అంత ఏం ఆశ కూడా లేదు. దాని గురించి శనివారం నాడు తెచ్చింది. తీసుకొచ్చి మేము మంచిగా బతుకుతాము, అడగడం దానికి ఏది ఇక్కడ ఏమో అంటారు కదా, వాచ్మెన్ ఉంచుతాము అని చెప్పి తోలుకొచ్చింది.